ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న వారందరికీ నమస్కారము. ఇప్పుడు వచ్చేసి మనము తాడపత్రికి 18 కిలోమీటర్ల దూరంలో ఉన్న నేల బెలూం దగ్గరకు వచ్చినాము. ఇక్కడ వచ్చేసి ఒక గుహ ఉంటుంది. గుహ లోపలికి వెళ్తే అక్కడ మునీశ్వరుడు అలాగే సహజ సిద్ధంగా ఏర్పడిన పాము పుట్ట ఉంటుంది. అంతేకాదు అక్కడ పాతాళ గంగ, ఏ టైంలో అయినా అక్కడ నీరు ఉంటాయి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి చుట్టూ పచ్చటి చెట్ల మధ్య చాలా అందంగా ఆహ్లాదంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మనము నేల బెలూం లేకి వెళ్ళేటప్పుడు ఆడ మంటపం వస్తుంది కదా, మంటపం కాడ నుండి మనం ఇలా నేరుగా నడుచుకుంటూ పోవాలా. నడుచుకుంటూ పోతే మెట్లెంట మనకి ఇక్కడ చూసుకుంటే కుడి పక్క అలాగే ఎడం పక్క రెండు వైపులా మనకి దిగడానికి మెటికలు ఉన్నాయి. ఇంకా అక్కడ నుండి స్టార్ట్ లోపలికి గుహలేకి మనకి ఏమైందంటే మధ్యలో పైప్ పెట్టినారు, ఐరన్ పైపు. అంటే పెద్దవాళ్ళు ఎవరైనా సరే కొంచెం వయసు అయిన వారు దిగడానికి ఎక్కడానికి సులువుగా ఉంటుందనేసి ఆ పైప్ పెట్టారు. పైప్ పట్టుకుని దిక్కొని పోవడము. ఇక్కడ వచ్చేసి ఒక మర్రి చెట్టు ఉంటుంది, చాలా పెద్దది. మనకి ఎండాకాలం కానీ నీడకి అంత బాగుంటుంది మర్రి చెట్టు. ఫ్రెండ్స్, మీకు ఒక స్టోరీ చెప్పాలా ఈ గుహకు సంబంధించి, ఈ నేల బెలూన్కి సంబంధించి ఓ స్టోరీ ఉంది. దాదాపుగా 400-500 సంవత్సరాల కిందట ఇక్కడ ఒక ఇప్పుడు ఈ గుహ ఉన్న దగ్గరలో ఒక పంట ఉండేది. అంటే జొన్న, సజ్జలు, కొర్రలు ఇలా పండిస్తారు కదా పంట వేసి, అలా పండించే వాళ్ళు అప్పట్లో రోజు వచ్చేసి ఒక ఆవులు వచ్చి మేసిపోయేవి, పంట, జొన్న పంట మేసిపోయేవి. ఓ పెద్ద ఆయన చూసి, ఏంటి నేను పండించిన పంట అంతా ఆవులు వచ్చి మేసిపోతున్నాయి అనేసి ఆ రోజు మరుసటి రోజు రాత్రి మేల్కొన్నాడు, ఏవి వచ్చి తినిపోతున్నాయో అనేసి. కానీ కింద చూస్తే పాదాలు అచ్చులు ఏవి ఉండేవి కాదు, ఏమొచ్చి తినిపోతున్నాయో అర్థమయ్యేది కాదు. నైట్ అంతా మేలుకునే చూడాలనేసి మేలుకున్నాడు. తీరా ఆవులు వచ్చి తినిపోయే టైంకి నిద్ర వచ్చి నిద్రపోతాడు. పొద్దునే చూస్తే మళ్ళా మిగిలిన పంట తినేసిపోయింటాయి. మూడో రోజు వచ్చేసి నేను ఎలాగైనా సరే నైట్ చూడల్లా, రాత్రి చూసి ఆవులు తింటున్నాయి, ఏమైతుంది అసలు పంట అనేసి చూడాలనేసి చెయ్యి నరుక్కుంటాడు ఆ పెద్ద ఆయన, నిద్ర రాకుండా.
నిద్ర రాకుండా ఉండడానికి చెయ్యి నరుక్కుంటాడు. అతని చెయ్యి నరుక్కుని రక్తం కారుతా ఉంటుంది. అలానే ఉంటాడు, మేలుకొని ఉంటాడు. ఆవులు వస్తాయి, మేస్తాయి, కానీ వాటిని ఏమన్నాడు, చూస్తా ఉంటాడు సైలెంట్గా. ఎక్కడి నుండి వస్తున్నాయి ఏంటి ఆవులు ఉన్నట్లుండి అనేసి చూస్తా ఉంటాడు. వాటిని ఏమన్నాడు. అవి మేసి తిరిగి వెళ్ళేటప్పుడు ఒక ఆవు వెంట పడతాడు, వెంబడిస్తాడు ఆవుని. ఎటువైపు వెళ్తాయి ఏంటి, ఉన్నట్లుండి ఎక్కడి నుండి వస్తాయి ఇంత అర్ధరాత్రులు ఆవులు అనేసి వెంబడిస్తాడు. ఒక గుహలేకి వెళ్ళిపోతుంది ఆవు. ఆవు గుహలేకి వెళ్తే ఆ వెంటే వెళ్ళిపోతాడు గుహలేకి. అదే ఈ గుహ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా వీడియోలో. ఆ గుహలేకి వెళ్తే అక్కడ మునీశ్వర్లు అంతా అప్పట్లో తపస్సు చేస్తూ ఉంటారు. ఫ్రెండ్స్ ఓ నిమిషం మీ కథ మళ్ళా చెప్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా వీడియోలో, అక్కడ నీళ్లున్నాయి చూడు. ఆ నీళ్ళల్లో ఒక అక్క స్నానం చేస్తుంది మునిగి. అది వచ్చేసి పాతల గంగ. అక్కడ స్నానం చేసి అక్కడ కొబ్బరికాయలు కొట్టి అక్కడ పెడతారు. ఆ అక్క చేయి పెట్టింది ఇందాక, అదే పుట్ట, అక్కడే మునీశ్వరుడు రాయి. అది అక్క చేయి పెడుతుంది చూడు, అక్క చేయి పెట్టిందే పుట్ట. ఈ పక్క ఉన్నది మునీశ్వరుడు. అక్కడ కుంకుమ పెట్టినారు చూడు, పసుపు కుంకుమ కొబ్బరికాయలు, ఆ మునీశ్వరుడు చూడండి. ఇది ఇంకా లోపలికి ఉంది ఫ్రెండ్స్ గుహ. ఆ యొక్క నిలబడిన చోటు కన్నా ఇంకా లోపలికి ఉంది. నీళ్ళు అయితే ఎప్పుడూ ఉంటాయి, పాతల గంగ అంటారు. కాకపోతే ఆ లోపలికి ఏముంది ఏమి అనేది ఇంతవరకు అయింది ఎవరు అంత డీప్ గా లోపలికి వెళ్ళలేదు. ఎందుకంటే అది అక్కడ ఉన్న వాళ్ళు ఎవరో కొంతమంది వెళ్ళారంట, సగం వరకే పోయినారంట. అక్కడ ఇంకా లోపలికి చాలా స్వరంగాల్లాగా పెద్ద పెద్ద లోయలు ఉంటే వెళ్ళలేదంట. అది కూడా మనిషి వెళ్ళడానికి ఇరకాటంగా ఉంటుందంట. సగం వరకే పోయి ఆపేశారు అక్కడ ఉన్న వాళ్ళు కూడా. నేను అడిగితే చెప్పినారు, ఆ నీటి వరకైనా ఇంకా లోపలికి పోవచ్చా అంటే చెప్పినారు. సరే, మనమైతే ఆ నీటి వరకు పోవచ్చు, మునగచ్చు, స్నానం చేయొచ్చు, ఆడేదో కొబ్బరికాయ కొట్టుకొని దండం పెట్టుకొని రావచ్చు. కాకపోతే ఈ గుహలో ప్రత్యేకత ఏమంటే ఎవరైనా కానీ చాలా అంటే మాంసం తినకుండా మద్యం తాగకుండా స్నానం చేసి శుభ్రంగా ఆ గుహలోకి వెళ్ళాలా. అలా కాకుండా మాంసం తిని మద్యం తాగి అలా వెళ్తే గిన అక్కడ వచ్చేసి దైవ సర్పము, అంటే 14 అడుగుల పొడవు చాలా భారీ ఆకారం ఉన్న దైవ సర్పము మనకి అడ్డుకుంటుంది అనేసి ఎదురు పడుతుంది, లేదా కళ్ళలోకి వస్తుంది అనేసి చాలా మంది అక్కడ చెప్తూ ఉంటారు, అనుకుంటూ ఉంటారు. నేనైతే చూడలేదు, నేను మాల్లో వెళ్ళినాను. ఇది ఫ్రెండ్స్ అక్కడ గుహకు సంబంధించి. గుహ బయటికి వస్తే గిన అక్కడ మల్లేశ్వర స్వామి టెంపుల్ ఉంది, విఘ్నేశ్వరుని టెంపుల్ ఉంది, అలాగే అమ్మవారి టెంపుల్ ఉంది. చాలా అందంగా ఉంటుంది. కథ మీకు మధ్య వరకు చెప్పినాను కదా, ఆ కథ వచ్చేసి ఆ పెద్ద ఆయన లోపలికి వెళ్తే గుహలో మునీశ్వరులు వాళ్ళు వీళ్ళు తపస్సు చేస్తూ ఉంటారు. తపస్సు చేస్తూ ఉంటే ఈ పెద్ద ఆయన వచ్చింది చూసి వాళ్ళు అడుగుతారు, ఎవరు నువ్వు ఏంటి అంటే, నాది ఇలా పంట వేసాను, రోజు ఆవులు వచ్చి ఇలా నా పంట అంతా తినేసాయి, నేను నష్టపోయినాను, ఎవరు ఏంటి అని ఆలోచిస్తూ ఉంటే ఈ ఆవులు వచ్చి మేయడం చూశాను, ఆ వెంట వస్తే ఇక్కడ మీరంతా కనిపించారు, అది ఇది అని పెద్ద ఆయన అంతా జరిగింది చెప్తే వాళ్ళు ఋషులంతా తపస్సు చేసే వాళ్ళందరికీ కథ అర్థమయ్యి, సరే నీ చెయ్యి బాగైతుంది అనేసి అతని చెయ్యి బాగైపోతుంది. అంటే నరుక్కుంటాడు కదా చెయ్యి, ఆ చెయ్యి బాగైతుంది. ఆ పెద్ద ఆయన వచ్చేసి అక్కడ కనిపిస్తుంది కదా, మీరు ఇప్పుడు చూస్తున్నారే వీడియోలో, ఆ చనిపోయినాడు, సమాధి అయినాడు. కానీ ఎలా చనిపోయినాడు అనేది చెప్తా చూడు. వాళ్ళు ఋషులు నీకు ఏం వరం కాల్లో కోరుకోనైనా అంటే, స్వామి నాకు జీవితంలో నేను చనిపోయేంత వరకు నాకు ఆకలి అనేది ఉండకూడదు, దెప్పిగా ఆకలి రెండు ఉండకూడదు అంటారు. అంటే సరేలే తదాస్తు అంటారు. అంటే నీ కోరిక నెరవేరుతుంది అనేసి వాళ్ళు వరం ఇస్తారు. ఇంక అప్పటి నుండి ఆ పెద్ద ఆయనకి అన్నం ఆకలి కాదు, నీళ్లు దెప్పికి కాదు, ఏమీ కాదు, పని చేస్తానే ఉంటాడు, కానీ అన్నం ఆకలి కాదు. అది ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, చాలా రోజులు జరుగుతుంది. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి, బంధువులకి అందరికీ, ఊర్లో అందరికీ డౌట్ వస్తుంది, ఏంట్రా ఈ పెద్ద ఆయన అన్నం తిండు, నీరు తాగడు, కానీ ఆరోగ్యంగా ఉన్నాడు, బాగున్నాడు, కానీ ఎందుకు అట్లా అది ఇది అని వాళ్ళ ఇంట్లో భార్య అమ్మ గుచ్చి గుచ్చి అడిగితే ఒట్టేపించుకొని చెప్పు ఎందుకు అది ఇది అని అడిగితే ఇంక వాళ్ళు తిడతా ఉంటే బాధపడతా ఉంటే సరేలే అనేసి ఇంక భార్య వాళ్ళ అమ్మే కదా అనేసి నిజం చెప్తాడు. కానీ వాళ్ళు వరం ఇచ్చేటప్పుడు ఋషులు ఏం చెప్పింటారంటే, ఈ రహస్యం ఎవరికి చెప్పకూడదు, నువ్వు మేము ఇచ్చిన వరం గురించి ఎవరికి చెప్పకూడదు, నువ్వు మమ్మల్ని కలిసింది చెప్పకూడదు, అసలు ఏది చెప్పకూడదు, అలా నువ్వు చెప్పావు అంటే నీ తల పగిలి 1000 ముక్కలు అయిపోతుంది, నువ్వు అక్కడే చనిపోతావు, నీకు అక్కడే మరణం వస్తుంది అని చెప్పింటారు. అది మర్చిపోయి భార్యకి వాళ్ళ అమ్మకి ఇద్దరికి చెప్తాడు ఒకేసారి. ఆ చెప్పిన కొద్దిసేపటికే తల పగిలి అక్కడికక్కడే ప్రాణాలు వదిలేస్తాడు ఆ పెద్ద ఆయన. ఆ పెద్ద అదే స్టోరీ. ఆ పెద్ద ఆయన సమాధి కూడా అక్కడే ఉంది, మీరు ఇందాక చూశారు కదా అదే సమాధి. అలా అప్పట్లో ఆ గుహలో మునులు ఋషులు తపస్సు చేసేవాళ్ళంట. అది ఇక్కడ స్థలము పురాణము. ఇది తాడిపత్రికి 18 కిలోమీటర్ల దూరంలో ఉంది. నేల బెలుం అంటారు. మీరు ఎవరన్నా కానీ ఫ్యామిలీ అయినా వెళ్ళొచ్చు, దారి అంతా బాగుంది, రోడ్డు ఉంది, కార్లు అయినా వెళ్ళొచ్చు, బైక్లు అయినా వెళ్ళొచ్చు. పొద్దున్నెళ్ళి సాయంత్రం వరకు ఆడ ఉండి రావచ్చు. తాగడానికి నీళ్లు ఉంటాయి, చెట్లు ఉన్నాయి, మనం ఏదైనా చేసుకుని పోయినా తిని హ్యాపీగా రావచ్చు, లేదా ఆడి చేసుకొనైనా తినచ్చు, ఏం పర్లేదు, ఇబ్బంది ఏం లేదు. చాలా బాగుంది ఫ్రెండ్స్.